ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర విజయవంతంగా కొనసాగుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక రెండో రోజు ఆళ్లగడ్డ నుంచి ప్రారంభమైంది. ఆయన నంద్యాల టౌన్లో ఈరోజు పర్యటించారు. అక్కడ ఒక కార్నర్ సమావేశానికి కూడా రూపకల్పన చేశారు. ఇక్కడే ఒక అనుకోని ట్విస్ట్ జరిగిన సందర్భం కనిపిస్తోంది. ఇక తెలుగుదేశం పార్టీ మహిళ మహిళా నాయకురాలు భూమా అఖిలప్రియ కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నాయకులను తీసుకొని జగన్మోహన్ రెడ్డి వేదిక వద్దకు వెళ్లే ప్రయత్నం చేశారు. ఎందుకు అఖిలప్రియ జగన్మోహన్ రెడ్డిని కలుస్తానని వెళ్తున్నారు, అందులో ఎందుకు ఇంత హడావుడి చేస్తున్నారు, టీడీపీ నాయకులను తీసుకొని మరీ ఆవిడ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎందుకు వెళ్తున్నారో మొదట్లో పోలీసులకు ఎవరికీ అర్థం కాని పరిస్థితి, కొంతమంది వైసీపీ నాయకులకు కూడా ఎవరికీ కూడా అర్థం కాని పరిస్థితి. ఏం జరిగింది, ఎందుకు కలుస్తారంటున్నారు, ఇవన్నీ కూడా పక్కన పెడితే పోలీసులు ఆ భూమా అఖిలప్రియని అదుపులోకి తీసుకున్న పరిస్థితి. నేను తాను వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒక వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తున్నాను, నన్ను అలో చేయాలని ఎన్నిసార్లు చెప్పినా కూడా పోలీసులు వినలేదు, అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఆవిడ ఒకరిద్దరు టీడీపీ నేతలు తీసుకెళ్తే అలో చేసేవాళ్ళేమో కానీ చాలామంది నేతలతో ఆవిడ అక్కడికి వెళ్ళిన సందర్భంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమనుకున్నారో కానీ పోలీసులకు అర్థం కాని పరిస్థితిలో ఇక భూమా అఖిలప్రియని అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మొత్తానికి చాలాసేపు నడిచిన ఈ డ్రామా జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి Nandyala town నుంచి బస్సు యాత్రని ముందుకు కదిలేంత వరకు కూడా అఖిలప్రియని విడుదల చేయలేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ముందుకు వెళ్ళిన తర్వాత టౌన్ అంతా ఇటు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు కానీ నాయకులు కానీ జగన్మోహన్తో వెళ్ళిపోయి తర్వాత అఖిలప్రియని విడుదల చేయడం జరిగింది. దీంతో టీడీపీ నాయకులు నంద్యాలలో ఒక రకమైన ఆశ్చర్యానికి గురైన పరిస్థితి కనిపిస్తుంది. ఇంత ఏకపక్షంగా ఎట్లా బిహేవ్ చేస్తారు, ఎట్లా వ్యవహరిస్తారు అధికార పార్టీ వాళ్ళు, కనీసం వినతి పత్రం విజ్ఞప్తి విజ్ఞాపన చేసేందుకు కూడా అనుమతించరా అనే కోణంలో భూమా అఖిలప్రియ ఇటు ఫైర్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం ఇలాగే ఉంటుందనే సంకేతాలు కూడా పార్టీ కార్యకర్తలకి అఖిలప్రియ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ముందస్తుగానే చెప్పినప్పటికీ కూడా పోలీసులు వినకుండా ఏకపక్షంగా వ్యవహరించారు అనే అంశాన్ని కూడా అఖిలప్రియ చెప్పుకొచ్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ పరిణామంతో ఒక్కసారి నంద్యాలలో ఇటు వైసీపీ టీడీపీ కార్యకర్తలు మరొక్కసారి అప్రమత్తమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.